నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ముందు నుంచి Congress పార్టీలో పనిచేస్తున్నటువంటి వారికి పదవులు ఇవ్వడం లేదు, ప్రియారిటీ లేదు, పట్టించుకోవడం లేదనే ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా సోమవారం Congress ఎమ్మెల్సీ ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారో జీవన్ రెడ్డి, ఆయన అట్లాగే బీజేపీ నేత రవీందర్ రెడ్డి మధ్య ఆసక్తికరమైనటువంటి సంభాషణ చోటు చేసుకుంది. ముందు నుంచి ఉన్నటువంటి సీనియర్ నాయకులను కాదని Congress బీజేపీ పార్టీలు వాళ్ళని పట్టించుకోవడం లేదని, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నారు అనేది కొంత వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. మనం ఎవరి కోసం పనిచేస్తున్నామో అర్థం అవడం లేదని, పార్టీ బలోపేతం కోసం నిరంతరం పనిచేసిన మనల్ని గడ్డిపోచలా తీసేస్తున్నారు, మనల్ని కాదని మరొకరికి ప్రియారిటీ ఇచ్చారంటూ కూడా ఇద్దరి మధ్య ఆసక్తికరమైనటువంటి సంభాషణ చోటు చేసుకుంది. దీనికి సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. అసలు వారిద్దరి మధ్య ఎవరైతే ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో వారిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ ఆసక్తికరంగా మారింది. వారిద్దరూ ఏం మాట్లాడారో చూద్దాం, విశ్లేషణ కొనసాగించే ముందు.
మొదటికి ఉన్నందుకు అవకాశం ఉంది. అయితే ఇప్పుడు మాది ఖచ్చితంగా మీది ఖచ్చితంగా, ఇద్దరు సమానం. ఎవరి కోసం చెప్తున్నారు అంటే ఎవరికి అర్థం కాదు. ఏం రాజీ, ఎవరి కోసం చెప్తున్నారు అంటే ఎవరికి అర్థం కాదు. పరిస్థితి రాజకీయాలు అంటే
మోసాలు మోసాలు మొత్తం.
కాదు బాబు.
లేవు సార్ రాజకీయాలు.
ఇప్పుడు మన జీవితకాలం పార్టీ అని చెప్పని ఒక సిద్ధాంతం కొరకు లేకుంటే ఒక ఆలోచన విధానంతో కొనసాగుతుంటే చివరికి వచ్చే వరకల్లా మీ దగ్గర ఏముందిరా అని చెప్పారంటే,
సర్వం త్యాగం చేసిండ్రు.
మీ దగ్గర ఏముందిరా అని చెప్పారంటే ఏం చెప్పని చెప్పేది.
సో చూశారు కదా జీవన్ రెడ్డి ఆవేదన. ఖచ్చితంగా జీవన్ రెడ్డి మొదటి నుంచి కూడా Congress పార్టీలో చాలా క్రియాశీలకంగా, సిన్సియర్ వర్కర్గా, సిన్సియర్ నాయకుడిగా పేరుంది. ఆయన నోట కూడా ఇవాళ ఆవేదన పూరితమైనటువంటి వ్యాఖ్యలు రావటం, మరోవైపు బీజేపీ Congress లో రెండు పార్టీల్లో, ఇద్దరు పార్టీల్లో కూడా ఈ విధమైనటువంటి వ్యవహారమే నడుస్తోంది. ప్రియారిటీ తగ్గుతోంది. ఎవరైతే Congress పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నామో వాళ్లకు ప్రియారిటీ ఇవ్వడం లేదు అన్న ఒక ఆవేదన ప్రధానంగా Congress పార్టీని ఇవాళ షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల తరుణంలో ఇటువంటి వ్యాఖ్యలు ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారో జీవన్ రెడ్డి నోట రావడం అది ఖచ్చితంగా Congress పార్టీకి ఎన్నికల మీద ప్రభావం చూపక తప్పదు. ఇట్లాంటి సందర్భాల్లో మొదటి నుంచి Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులు Congress పార్టీకి కొంత వలసలు వస్తున్నారో వాళ్ళకే కొంత ప్రియారిటీ ఇస్తున్నారనే ఒక ఆరోపణ ఉంది. మరోవైపు ఎవరికైతే డబ్బు ఉందో వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారనే ఒక అపవాదు కూడా Congress పార్టీ ఇవాళ తాజాగా మూట కట్టుకుంటుంది. ఇట్లాంటి సందర్భాన్ని జీవన్ రెడ్డి మరోసారి కొంత తెర మీద తీసుకొచ్చారు, ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో వాస్తవానికి కూడా Congress పార్టీలో మొదటి నుంచి ఇదే వైఖరి కొనసాగుతుంది. అయితే జీవన్ రెడ్డి మొదటి నుంచి జగిత్యాల నియోజకవర్గంలో ఎవరైతే ఎమ్మెల్యేగా తన పైన గెలిచారో సంజయ్ Congress పార్టీ రాకని ఆయన వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరోవైపు ఆయన మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. జీవన్ రెడ్డి అనుచరుడు ఎవరైతే హత్య జరిగిందో అప్పుడు రోడ్డుపై బైఠాయించి కూడా Congress పార్టీ పైన కొంత తీవ్రమైనటువంటి కొంత వ్యాఖ్యలు చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో జీవన్ రెడ్డి మొదటి నుంచి కూడా Congress పార్టీలో అహర్నిశలు ఉన్నప్పటికీ, అంటే ఆపదలో కష్టకాలంలో Congress పార్టీకి కొంత అహర్నిశలు కష్టపడినటువంటి నాయకుడిగా జీవన్ రెడ్డికి పేరుంది. అట్లాంటి వాళ్ళు కూడా ఇవాళ Congress పార్టీలో ప్రియారిటీ దక్కడం లేదంటూ కూడా చేసినటువంటి హాట్ కామెంట్స్ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తుంది. మరోవైపు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కూడా టికెట్ విషయంలో చాలా మంది Congress పార్టీ నాయకుల్లో కూడా కొంత వ్యతిరేకత వ్యక్తం అవటం, మరోవైపు ఆయన మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు రావటం, ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో corporate mafia versus common man లాగా ఇప్పుడు అక్కడ పోరు జరుగుతున్నటువంటి నేపథ్యం. మరోవైపు అక్కడ పాత Congress అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సంజయ్ తో పాటుగా వచ్చినటువంటి క్యాడర్, ఈ రెండు పార్టీలు సమన్వయ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇటువంటి ఆవేదన పూరితమైనటువంటి వ్యాఖ్యలు జీవన్ రెడ్డి చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో ఎవరైతే Congress పార్టీలోకి జాయిన్ అయ్యారు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సంజయ్, ఆయన మీద కొంత తీవ్ర ఆవేదన వ్యక్తం చేసినటువంటి సందర్భాలు మనకున్నాయి. మరోవైపు ఢిల్లీ స్థాయిలో కూడా రాహుల్ గాంధీ స్వయంగా పిలిచి జీవన్ రెడ్డిని బుజ్జగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు తాజాగా బీసీ కులగణన పేరుతో ఏదైతే Congress పార్టీ ప్రజల్లోకి కొంత బీసీలకు అవకాశం కల్పించాలని రేవంత్ రెడ్డి ఒక బృహత్తర కార్యక్రమం చేపట్టారో దాని మీద కూడా కొంత అపవాదాలు వినిపిస్తున్నాయి. Congress పార్టీ నాయకులే తనను విలన్గా చూస్తున్నారంటూ కూడా Cm Revanth Reddy వ్యాఖ్యలు చేయటం, మరోవైపు ఆ బీసీ సమావేశం ఏదైతే తాజాగా ప్రగతి భవన్లో జరిగినటువంటి ఆ సమావేశానికి కూడా Congress పార్టీ పాత బీసీ నాయకులు కూడా పిలుపు ఇవ్వడం లేదు అనే ఒక చర్చ కూడా గాంధీ భవన్లో సాగుతోంది. ఎందుకంటే చాలామంది ఎవరైతే బీసీ నాయకులు Congress పార్టీలో కరడుగట్టినటువంటి Congress భావజాలంతో ఉన్నటువంటి నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టించుకోవడం లేదు, వాళ్ళకి పిలుపు లేదు. సో దీంతో ఖచ్చితంగా కోఆర్డినేషన్ గ్యాప్స్ ఒక్కసారిగా Congress పార్టీలో తెర మీదకి వస్తున్నాయి, బగ్గుమంటున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళు ఇప్పటికే ఏఐసీసీ ఇన్ఛార్జీలకి అట్లాగే కొత్తగా వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ కూడా కొంత ఫిర్యాదు చేస్తామంటూ కూడా కొంత అంతర్గతంగా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏఐసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే లాంటి వాళ్ళు ఖచ్చితంగా Congress పార్టీతో కష్టకాలంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ప్రియారిటీ ఇవ్వాలి, వాళ్ళకే అవకాశాలు కల్పించాలనేది ఏఐసీసీ లైన్ అయినప్పటికీ కూడా స్థానికంగా టీపీసీసీ నాయకులు కానీ లేకుంటే కొంత స్థానికంగా రాష్ట్ర Congress నాయకులు కానీ దానికి భిన్నంగా వెళ్తున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే జీవన్ రెడ్డి చేసినటువంటి స్టేట్మెంట్స్ అయితే తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. మరి ఆయన ఆవేదన ఎక్కడికి ఎండ్ కార్డు పడుతుందో మాత్రం వెయిట్ చేసి చూడాలి. మరి ఖచ్చితంగా Congress పార్టీ పైన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అభ్యర్థిత్వంతో ఎమ్మెల్సీ రంగంలో దిగుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో చేదు అనుభవాలు ఖచ్చితంగా మిగిల్చే అవకాశాలు ఉన్నాయి. అవి జీవన్ రెడ్డి వ్యాఖ్యలు కూడా సుస్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా జీవన్ రెడ్డి వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.